నా పేరు శేఖర్, Koukuntla గ్రామం. ఈరోజు బీసీ సమాజ్వాదీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి బీసీ బంధువులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. బీసీ కులాలు ఐక్యత అని అంటానే ఉన్నాం, కానీ ఏ విధంగా ఐక్యత కావాలనేది ఆలోచన చేయాలి. గ్రామ స్థాయిల నుంచి ప్రతి ఒక్కరు కూడా వివిధ పార్టీలో ఉన్నారు. అది ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా చెప్పారు. కానీ పార్టీలకు అతీతంగా ఈరోజు ఒక కార్యక్రమం నడుస్తుంది రమ్మని చెప్తే, నేను ఏ పార్టీలో ఉన్నా వస్తే వాళ్ళు ఏమనుకుంటారేమో, వీళ్ళు ఏమనుకుంటారేమో అని ఆలోచన చేసిరే తప్ప ఇది ఓ పార్టీకి సంబంధించిన విషయం కాదు. బీసీ కులాలు ఐక్యత కోసం చెప్పి ఏర్పాటు చేసినటువంటి సమావేశం అని చెప్పి వాళ్ళు ఆలోచన చేయలేకపోతున్నారు. ఇది నాకు కొంచెం బాధగా అనిపించింది. చాలా మందికి ఫోన్లు చేయడం జరిగింది మన వాళ్ళు. కనీసం వచ్చి ఏం జరుగుతుంది అనేది ఆలోచన చేయాల్సిందే తప్ప కనీసం అక్కడ వచ్చి అట్లా వెళ్ళిపోతున్నారే కానీ ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్న విషయాన్ని తెలుసుకోవాలనే ఆలోచన మాత్రం చేయట్లేదు. ఇప్పుడు బీసీ కులాలు అనేటివి ఉపకులాలు ఉన్నాయి. రాష్ట్రంలో బీసీ కులాలకు సంబంధించి ఉపకులాలు ఎన్ని ఉన్నాయనేది కూడా పూర్తిగా తెలియదు. ఎంతసేపు ఉన్న బీసీలం అనే మాటనే ఉంది తప్ప బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. రాజకీయంగా కూడా బీసీలకు ఎంతో అన్యాయం జరుగుతుంది. అది నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, పెద్దలందరూ ఇదివరకే దానికి చెప్పారు. రానున్న ఎలక్షన్లో స్థానిక ఎలక్షన్లు కావచ్చు, వివిధ ఎలక్షన్లు ఏవైనా కావచ్చు, బీసీలు అందరూ కలిసి కంపల్సరీగా మన సామాజిక న్యాయం కోసం పోరాడి ఎవరైతే సమర్థుడు ఉన్నాడో ఆ లీడర్ని ఎన్నుకునే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేసే విధంగా ఉండాలని నా ఇంటెన్షన్. తప్పకుండా రానున్న స్థానిక ఎలక్షన్లు కావచ్చు, మిగతా ఎలక్షన్లు కావచ్చు, ఖచ్చితంగా ధైర్యంగా ముందుకొచ్చి, సరే ఓటమి గెలుపుల తర్వాత విషయం, నిలబడడానికైతే ముందుకు రావాలి. ప్రతి చోట మనం చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఎలక్షన్లో నిలబడకపోవడం. మనం లీడర్ వెనక ఉంటున్నాం, లీడర్గా ఉండట్లేదు. ముందుకు రావాలి. తర్వాత ఓడిపోతామనే ఆలోచన చేయడం తప్ప, ఆర్థికంగా లేమనే ఆలోచన చేయడం తప్ప ముందుకొచ్చి నిలబడతా అని చెప్పి ఏ ఒక్కరు కూడా ముందుకు రావట్లేదు. ఇది మనం చేస్తున్నటువంటి మొదటి తప్పు. రావాలి, మనం నిలబడితే కానీ తెలుస్తుంది కదా, మన సామాజిక వర్గం మన ఎమ్మడ ఉంటారా ఉండరా ఏంటనేది తెలుస్తుంది కదా, అప్పుడే తెలుస్తుంది కదా. మన గ్రామాలలో ఒకసారి చూసుకుంటే ఎన్నో సంఘాలు ఉన్నాయి.
ఆ సంఘాలలో కూడా ఐక్యత లేకుండా ఉన్నారు. ఇదివరకు పెద్ద మనిషి చెప్పినట్టుగా నువ్వు ఎంతసేపు ఉన్నా బీసీ బీసీ అనే ఆలోచన చేస్తున్నావు కానీ ఆ బీసీలకు నీవేం చేస్తున్నావు అనే విధంగా ఆలోచన చేయట్లే. ఎందుకంటే బీసీ లీడర్ అనేటోడు మోసాలు ఇప్పుడు అలవాటు పడిపోయారు. ఓ ఎలక్షన్ వచ్చిందంటే ఎంతసేపు ఉన్నా నలుగురిని కలుపుకుపోయి మాట్లాడే వ్యక్తిత్వం ఉంది తప్ప కానీ నువ్వు నా వెనకాల రా, నేను కూడా పుషప్ చేస్తా అనే ఆలోచన ఎవరు చేయట్లేదు. ఇదైతే మొదటి తప్పుగా నేను ఆలోచన చేస్తా ఉన్నా. తప్పకుండా వెంటొచ్చే వాళ్ళని తీసుకుని పోతూ అందరికి న్యాయం చేసే విధంగా ఉండాలని మన ఆలోచన తీరు, మన ప్రవర్తన అవతల వాళ్ళకి కనువిప్పు చేసే విధంగా ఉండాలని చెప్పి నా ఆలోచన. తప్పకుండా రానున్న రోజుల్లో బీసీల ఐక్యత గట్టిగానే ఉంటుందని చెప్పి నా అనుకుంటున్నా నేను. ఎందుకంటే ఈ బీసీ వాదన ఈ మధ్యలో ఎక్కువ అవుతుంది. ఈ బీసీ సమాజ్వాదీ పార్టీ ఆధ్వర్యంలోనే మహబూబ్నగర్లో మీటింగ్ జరిగింది. గ్రామం నుంచి కూడా కొందరం పోయినాం మేము. అక్కడికి వచ్చినటువంటి పెద్దవాళ్ళు ఆ రోజు ఆ సమావేశంలో మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే గ్రామ స్థాయిలో ఈ బీసీ వాదన ఈ మధ్యలో ఎక్కువ అవుతున్నట్టుగా అక్కడ ఉన్నటువంటి ఆ సమావేశంలో తెలియజేయడం జరిగింది. తప్పకుండా మనం ఇక్కడ మాట్లాడుకున్న విషయాలు ఏవైతే ఉన్నాయో వీటిని గ్రామాలలోకి వెళ్ళిన తర్వాత ఒక గ్రూప్ చర్చ అనేది జరుగుతుంది కంపల్సరీ. ఏదైనా ఏ గ్రామంలో అయినా కూడా బస్ స్టాండ్లో కావచ్చు, లేదంటే మిత్రుల సమావేశంలో కావచ్చు, ఏదో రకంగా ఒక మీటింగ్ అనేది చేసుకుంటాం. కాబట్టి ఆ దగ్గర బీసీల సంబంధించినటువంటి ఐక్యత గురించి కూడా డిస్కషన్ అనేది చెయ్యాలి. చర్చ చేస్తేనే తప్ప ఇది గ్రామ స్థాయిలో ఎక్కువగా పోదని చెప్పి నా ఆలోచన. తప్పకుండా దీన్ని ఆలోచన చేయాలి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా. ఇంకో విషయం, ప్రతి చోట అగ్రకులాలు అని మాట్లాడుతున్నాం మనం. ఇప్పుడు అది వాళ్ళ ఆలోచన, వాళ్ళ తెలివి. అది మనం ఎందుకు ఆలోచన చేస్తలేం? మనం బీసీలము మనోడని ఎందుకు ఆలోచన చేయట్లేదు? ఇది కూడా ఆలోచన చేయాలి. ఎంతసేపు ఉన్నా అగ్రకులాలను విడిచిపెడదాం మనం, ఎందుకంటే వాళ్ళు చిన్న స్థాయిగా ఉన్నారు. ఇప్పుడు మనం అంటే వాళ్ళతో డబ్బులు ఉన్నాయి కావచ్చు, మనతో ఐక్యత బలం అయితే ఉంది కదా, దీన్ని మనము మొబిలైజ్ చేయాలి, కనువిప్పు చేయాలి. ఇప్పుడు నలుగురు మీద కూర్చున్నాము, మనం ఏంది మన స్థాయి ఏంది అనేది వీళ్ళకు తెలిస్తే తప్ప బయట వచ్చి చెప్పలేరు. కాబట్టి తప్పకుండా మనం ఏంటి, మనం ఏం చేయాలి, మన కార్యాచరణ ఏందనేది కూడా ఒకసారి మనం కూడా ఆలోచన చేసి మనం ఒక పూర్తిగా ఒక ఉద్దేశపూర్వకమైనటువంటి సమావేశంతో కూర్చున్నాం. కాబట్టి ఈ సమావేశ ఉద్దేశం ఏందనేది అందరికీ కనువిప్పు చేసే విధంగా, అందరు ఆలోచన చేసే విధంగా ఉండాలి తప్ప మనం ఒక కులాన్ని దూషించడం కానీ ఓ మనిషిని దూషించడం కానీ చేస్తే అది తిరిగి మనకే ఇబ్బంది అవుతుంది. కానీ ఇబ్బందిగా ఏర్పడుతుందని నా ఆలోచన. దయచేసి కూడా బీసీ ఆలోచనని ఏదైతే ముందుకు తీసుకొస్తున్నామో దాన్ని తప్పకుండా ముందుకు తీసుకుపోయే విధంగా ఉండాలి మా ఆలోచన. తప్పకుండా దీనికి అందరు సహకరించుకోవాలి, ఒకరినొకరిని కలుపుకుపోయే విధంగా ఉండాలి. రానున్న ఎలక్షన్లో మాత్రం ఇది కంపల్సరీ ఇదైతే గట్టిగానే అవుతుందని చెప్పి నా ఆలోచన. తప్పకుండా దీనికి అందరు సహకరించాలి. రేపు ఇది చిన్న మీటింగే కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, యువకులను కావచ్చు, రేపు గ్రామ స్థాయిలో కావచ్చు, అందరినీ కలుపుకొని మరొకసారి ఈ మీటింగ్ని పెద్ద మొత్తంలో పెట్టుకొని ఏ పార్టీకి సంబంధించింది కాకుండా ప్రతి పార్టీలో ఉన్నటువంటి ముఖ్యులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరినీ మన బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఏకం చేసి తప్పకుండా ఇంకోసారి మీటింగ్ పెట్టుకొని పెద్ద ఎత్తున సక్సెస్ చేసే విధంగా ఉండాలని చెప్పి ఒకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దీన్ని పెద్దలు కూడా ఆలోచన చేయాల్సిందిగా నా విజ్ఞప్తి.